రండి నమస్తే.
వాయిస్ ఇచ్చేస్తారా ముందు?
భీమవరం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి, మాజీ రాజ్యసభ సభ్యురాలు, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యురాలైనటువంటి తోట సీతారామలక్ష్మి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా భీమవరం పట్టణంలో ఉన్నటువంటి పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో ఇవాళ కేక్ కట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులకు, వృద్ధులకు భోజనాన్ని పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మద్దుల రాము, అలాగే గోవిందు, కార్యదర్శి గోవిందు, అలాగే పట్టణ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అలా ఉందా?
అంగర వెంకట్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి సీతారామలక్ష్మి గారు భీమవరం మున్సిపల్ చైర్మన్గా, మరి తెలుగుదేశం పార్టీలో నాయకురాలుగా, ఒక మహిళా శక్తిగా ఆమె ముందుకు రావడం, మరి ఈ రోజున ఆవిడ జన్మదినోత్సవం సందర్భంగా భీమవరం పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈ రోజున ఇక్కడ కేక్ కట్ చేసి ఇక్కడ పేదలకి అంగర వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో వాళ్ళందరికీ కూడా భోజనాలని ఏర్పాటు చేయడం జరిగింది.
మన భీమవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి తోట సీతారామలక్ష్మి గారు, పాలిట్ బ్యూరో సభ్యురాలు, వారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ వసతి గృహంలో వృద్ధులకి అందరికీ కూడా మన అంగర వెంకటేశ్వరి సమక్షంలో అన్నదానం చేయటం జరుగుతుంది ఉచితంగా. అదే కాకుండా ఈ రోజుని మరి వారి ఇంటి దగ్గర కేక్ కట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ రోజుని భీమవరంలో ఉన్నటువంటి అన్ని వృద్ధాశ్రమంలో కానివ్వండి, ఇతర సేవా సంస్థల్లో కానివ్వండి, ఆవిడకి పుట్టినరోజు సందర్భంగా అందరూ కూడా మరి ఈ కార్యక్రమాలు చేపట్టడం అన్నది ఎంతో గర్వకారణం. ఈరోజు ఆవిడకి మరి ప్రత్యేకించి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారు.
తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యురాలు, తెలుగుదేశం భీమవరం నియోజక ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు మెంటే పార్థసారథి గారు, ఇందుకూరు రామలింగరాజు గారు, అలాగే తెలుగుదేశం ముఖ్య నాయకులు, పార్టీ నాయకులు అందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. తోట సీతారామలక్ష్మి గారు అంటే ఆవిడ పార్టీకి ఒక నిబద్ధత కలిగిన వ్యక్తి. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆవిడ ఇన్ఛార్జ్గా తీసుకుని పార్టీని ఎంతో బలోపేతం చేసి ఈ రోజున పార్టీ అధికారంలో, కూటమి అధికారంలోకి రావడానికి ఎంతో కృషి చేసిన ఒక శక్తివంతమైన, జిల్లాలోనే ఒక శక్తివంతమైన తెలుగుదేశం మహిళగా ఆవిడకి గుర్తింపు వచ్చింది. రానున్న రోజుల్లో మరి ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలని, వారి కుటుంబ సభ్యులు, మేడం గారు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ
నియోజకవర్గ ఇన్ఛార్జి పోలిట్ బ్యూరో సభ్యురాలు శ్రీమతి తోట సీతారామలక్ష్మి గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజున ప్రేమాలయం వృద్ధాశ్రమంలో మరి మన అంగడి వెంకట గారి ఒక ఆధ్వర్యంలో వృద్ధులకి భోజనం పంపిణీ కార్యక్రమం ఇవన్నీ కూడా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి తోట సీతారామలక్ష్మి గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఈ రోజున ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం జరిగింది. మరి అందరూ కూడా పార్టీ నాయకులు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి స్వచ్ఛందంగా వచ్చి ఆవిడికి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచమే కాకుండా ప్రతి సేవా కార్యక్రమంలో భాగస్వాములైన వాళ్ళందరికీ కూడా భీమవరం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి ఇంత మంచి కార్యక్రమాలు చేసి మంచి ఆలోచన విధానం అనేది ఒక తెలుగుదేశం పార్టీ నాయకుల్లోని కార్యకర్తల్లోనే ఉంటుంది. ఏదైనా పుట్టినరోజులు అయ్యి వచ్చేటప్పటికి నాయకులు ఇవ్వాలి 10 మంది ఫ్రెండ్స్తోనే లేకపోతే ఎవరైనా చుట్టాల బంధువులు పిలుచుకుని హిందూ ఏర్పాట్లు విలాసాల్లో ఉంటారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పేదలు ఎక్కడున్నారా, నిరుపేదలు ఎక్కడున్నారా, మహిళలు ఎక్కడున్నారని తెలుసుకుని ఆ నాయకులు నాయకత్వానికి పేరు వచ్చే విధంగా సేవా కార్యక్రమాలు చేస్తాం అనేది స్వర్గీయ నందమూరి తారక రామారావు పార్టీ పెట్టినప్పుడు కాడి నుంచి కూడా ఇది ఒక ఆచారంగా వస్తుంది. ఇదే
భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి ప్రముఖ క్రీడాకారుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు అంగర వెంకట యొక్క సౌజన్యంతో మరి ఇక్కడ ఉన్న పేదలందరూ కూడా చక్కగా కడుపు నిండా భోజనం చేసి మరి మేడం గారిని ఆశీర్వదించాలన్న ఒక మహా ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి పెద్దలు మెంటే పార్థసారథి గారు, మరి అంగర వెంకట గారు, ముద్దురామ గారు, గోవింద్ గారు యొక్క ఈ ఆధ్వర్యంలో జరగటం చాలా సంతోషం. మేడం గారు మరి ఈ యొక్క రాష్ట్రంలోనే ఒక శక్తివంతమైన మహిళా నాయకురాలు. ఎందుకంటే సుదీర్ఘకాలం 15 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడిగా గెలిచారు. అదేవిధంగా రాజ్యసభ సభ్యురాలుగా చేశారు. అదేవిధంగా రాష్ట్రంలోనే తెలుగుదేశం పార్టీ అత్యున్నత పదవి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుల కింద చేశారు. మరి భీమవరం నియోజకవర్గంగా చేస్తున్నారు. కోవిడ్ టైంలో కూడా ఆమె చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అంతేవిధంగా ఈరోజు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రతి శుక్రవారం కూడా ప్రజల నుంచి వినతులు తీసుకుని ప్రజలకు ఏ అవసరమైతే పనులు ఉంటాయో అవన్నీ అధికారులతో మాట్లాడి మరి చాలా ఒక గొప్ప సంకల్పంతో చేస్తున్నారు. ఆవిడ అనేక పుట్టినరోజులు చేసుకోవాలి, ఆవిడకి భవిష్యత్తులో మంచి జరగాలని మనసావాచ కోరుతున్నాను.
Happy birthday to you. తోట సీతారామలక్ష్మి గారికి బర్త్డే టు you.
చాలా
ఖాళీ ఉంచుకోండి రేపు.
దాన్ని తీసుకురండి, రైస్ దాన్ని చివరిదా రైస్ వేసారండి. ఓకే, ఏం కావాలి అదే చేయండి, ఏం కావాలి అదే చేయండి.
పెద్ద ఏం కావాలండి?
రైస్ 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 తెచ్చేయండి.
ఏం కావాలండి? మంచిది. పప్పు అంటే వేసుకోండి. పప్పు ఏంటి?
అది మీరు కూడా ఒకటి తీసుకోండి.
ఆయనకి మార్చేయాలి పంతులు గారు, ఆయన
అన్నారేంటి? వేయకూడదండి, ఆయన చెప్పారు.
అయినా పంతులు గారు తినరు, వేస్తే మళ్ళీ అన్నం అంతా తినరు. ఇక్కడ భీమేశ్వర స్వామి
అమ్మా ఇంకా ఆయనకి ఇంకో ప్లేట్ పెట్టి ఆయనకి మొత్తం కంచం తీసింది.
గుడ్డు
చేయండి తాతయ్య గారు, కాలుతో
అంటే.
కాలుతో చూడండి.
రాజేంద్ర గారు, రాజేంద్ర గారు చెప్పండి.
మహేష్ గారు, మహేష్ గారు ఇలా.
12/9/2020న భీమవరం పట్టణం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భీమవరం పట్టణం విక్టరీ స్టడీ సర్కిల్ సొసైటీ ఆధ్వర్యంలోని ప్రేమాలయం నిరాశ్రయ వృద్ధ ఆశ్రమంలో విందు ఏర్పాటు చేశారు. తోట సీతారామలక్ష్మి గారు భవిష్యత్తులో ప్లాటినం జూబ్లీ సంవత్సరం దిశగా ప్రయాణం చేయాలని, ఆ ప్రయాణంలో ఆ భగవంతుడు ఆమెకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుర్దాన్ని, అలాగే రాజకీయ రంగంలో మరింత ఉన్నత స్థానానికి ఎదిగేలా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సీతారామలక్ష్మి గారి ప్రత్యేక పుట్టినరోజు శుభాకాంక్షలు. Wish many many more happy returns of the day, Sitaramalakshmi గారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.